కూకట్ల తిరుపతి అభినందనలు. చదువు బహుజనుల అట్టడుగు కులాలలో ఉన్నటువంటి వాళ్ళను ఇంకొక స్ట్రేటా వైపు, సమాజంలో ఇంకొక మీది పొరకు తీసుకొస్తే తీసుకొచ్చ తీసుకురావచ్చు గాక, కానీ చదువుకున్న వాళ్ళలో లేదా భద్రలోకంలోకి భద్రలో రేఖకు ఆవల స్థిరపడినటువంటి మిత్రులు, పెద్దలు, చదువుకున్న వాళ్ళంగా లేదా చదువుతో ఉద్యోగం పొందినటువంటి కింది కులాల వల్లంగా ఒక భద్రలోకంలోకి పచ్చి పచ్చిపడ్డ వాళ్ళంగా ఎక్కువ మంది తమ మూలాలను మర్చిపోతున్నటువంటి కాలం లేదా తమ మూలాలకు దూరం అవుతున్నటువంటి కాలం. దీన్ని సామాజిక శాస్త్రవేత్తలు తొంభైలో నుంచి విశ్లేషిస్తూ చెప్తున్నటువంటి మాట అలైనేషన్, పరాయీకరణ జరుగుతూ ఉంది. వేరుతో సంబంధం లేని, మూలంతో సంబంధం లేని, మనది కాని ఒక కొత్త ముసుగులని గంగిరెద్దు వేషాలు వేసుకుంటూ మన వేషాల్ని, మన భాషని, మన సంస్కృతిని మర్చిపోతున్నటువంటి కాలం. కానీ మొలాటు మీకు అదే చెప్తుంది, మూలం నుంచి వేరు కావద్దు, వేరు నుంచి చెట్టు ఎప్పుడు వేరు కావద్దు, ఆ వేరు బంధం మర్చిపోవద్దు, ఆ వేరు బంధం మర్చిపోవద్దు అనేటువంటి ఒక హెచ్చరిక, ఒక సందేశం ఇవాళ మొలాటు మనకిస్తుంది. మూలం మర్చిపోయిన వాడు, తన భాషను మర్చిపోయిన వాడు తన తల్లిని మర్చిపోయినట్టే. తన తల్లిని యాదించుకున్నంత కాలం తన భాషను గుర్తుంచుకుంటాడు, తన సంస్కృతిని గుర్తుంచుకుంటాడు, తన బోనాన్ని గుర్తుంచుకుంటాడు, తన బతుకమ్మను గుర్తుంచుకుంటాడు, తన పటాలను పట్నాలని పట్నాలు వేసుకోవడాన్ని గుర్తుంచుకుంటాడు. గుర్తుంచుకోవడం కాదు, ఇది నా మార్గం, ఇది నా పద్ధతి అని చెప్పి తాను సమాంతరంగా నిలబడతాడు. ఇవాళ అందరం ఒకటే రేఖ మీదకు పోయి అందరం గంపాగుత్తగా ఒకటే సమూహంగా మనం ఒకే ఘాటన కట్టబడుతున్నప్పుడు మనకు ఉన్న ఉన్నటువంటి వెసులుబాటు అనుకుందామా, లేకపోతే నిజంగా మన అస్తిత్వం అనుకుందామా? మిగిలింది మన పల్లె, మన పల్లె సంస్కృతి, మన జానపద సంస్కృతి, మన బహుజన సంస్కృతి, మన స్థానిక సంస్కృతి. ఆ సంస్కృతిని మనం ఆసరా చేసుకొని మన కాళ్ళ మీద మనం నిలబడగలగ గలగడానికి మొలాటు మనకు ఒక ఆశ్వాసాన్ని ఇస్తుంది, ఒక ధైర్యాన్ని ఇస్తుంది, ఒక మార్గం చూపెడుతుంది. మిత్రులారా, ఈ మొలాటును కవిత్వం ఇష్టం లేని వాళ్ళ లేదా కవిత్వం పట్ల అంత ఆసక్తి లేని వాళ్ళు కూడా మనం మాట్లాడుకునే భాషలో రాసినటువంటి కవిత్వం, మన అమ్మా నాన్నలు, మన తాతలు, మన నానమ్మలు, మన అమ్మమ్మలు మాట్లాడుకున్నటువంటి మన జాతీయాలు, మన సామెతలు, మన ఇంటి పక్క ముచ్చట్లు, మన అచ్చట్లు, మన అరుగు మీద ఉన్నటువంటి ఏదైతే ముచ్చట్లు ఉన్నాయో అవన్నీ ఇక్కడ మన జీవితం ఉంటుంది. ఆ జీవితాన్ని ఒక్కసారి మీరు తలకెత్తుకోవడానికి, తలపోసుకోవడానికి, యాద్ చేసుకోవడానికి ఈ పుస్తకం మీకు ఒక మార్గం చూపెడుతుంది అని నేను నమ్ముతా ఉన్నా.